వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సాలూరా మండల కేంద్రంలో మరియు బోధన్ పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం సందర్భంగా వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పీఆర్డీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏషాల గంగాధర్ మాట్లాడుతూ పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అందులో వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు సంబంధించిన పెన్షన్ పెంపకానికి సంబంధించిన బడ్జెట్ ఏమీ విడుదల చేయలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రత్యేకంగా వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ పెంపుకై కొత్త పెన్షన్ మంజూరుకై బడ్జెట్ పెంచి అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సంవత్సరాల తర్వాతనే ఇస్తామనేది మన మంత్రి సీతక్క గారు, రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఎన్నికలలో ఓట్లేసి గెలిచినాక వంద రోజులలో వికలాంగులకు ఆరు వేల పెన్షన్ చేస్తున్నారు, వృద్ధులకు వితంతులకు నాలుగు వేల పెన్షన్ చేస్తామన్నారు. అట్లాగే అనేక మంది దరఖాస్తులు పెట్టుకున్న వాళ్లకు కొత్తగా పెన్షన్లు ఇస్తామన్నారు. కానీ ఎన్నికలలో అధికారంలోకి వచ్చి గెలిచినాక.